Hi అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మునగాకుతో హెల్దీ అండ్ టేస్టీ కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దానిలో వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ పచ్చిశనగపప్పును వేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత పావు కప్పు మినపగుళ్ళను వేసుకుని వీటిని కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మనం రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ధనియాలు చిటపట సౌండ్ వస్తూ ఉంటాయి, అంతేకాకుండా మంచి సువాసన కూడా వస్తుంది. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ధనియాలు శనగపప్పుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఐదు నుంచి ఆరు ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎండుమిర్చిని మనం మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ని వేసుకుని రెండు కప్పుల మునగాకు, ఒక కప్పు కరివేపాకుని వేసుకోవాలి. మనం మునగాకుని కరివేపాకుని కూడా శుభ్రంగా కడుక్కుని నీడలో ఆరబెట్టుకుని తడి లేకుండా చూసుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పచ్చిదనం పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం రోజు మునగాకుని ఆహారంలో తీసుకోవడం వల్ల బీపీ షుగర్లు కంట్రోల్లో ఉంటాయండి. అంతేకాకుండా మునగాకులో విటమిన్ ఏ ఉండడం వల్ల కంటి చూపుకి చాలా మంచిది. అంతేకాకుండా మునగాకులో కాల్షియం, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటాయి. పాలిచ్చే తల్లులకు మునగాకుని కూరగా వండి పెట్టడం వల్ల పాలు కూడా పెరుగుతాయి. చూసారు కదండి, మునగాకు కరివేపాకు కూడా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసిన ఐటమ్స్ అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో మునగాకు కరివేపాకును కూడా వేసుకొని తరువాత ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, అలానే రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా కారపొడిని గ్రైండ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకున్నట్టయితే ఒక నెల పాటు మనం దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.